ఇన్నేళ్ల మీ ఎదురుచూపులకి, ఇన్నేళ్ల మీ నిరీక్షణకి అతి త్వరలోనే సమాధానం దొరకబోతోంది. అప్పటి వరకు మహేంద్ర మావయ్యే మీ తండ్రి స్థానంలో ఉంటారు.
అవును మను, నీకిష్టం ఉన్నా లేకపోయినా, నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ప్రస్తుతానికి నీ తండ్రి స్థానంలో నేను ఉన్నాను, ఉంటాను. కొడుకు కష్టంలో ఉన్నప్పుడు తండ్రి ఏ విధంగా అయితే బాధ్యతగా ఉంటాడో అంతే బాధ్యతగా ఉంటాను. నా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే నిన్ను బయటికి తీసుకొస్తాను, నిన్ను కాపాడుకుంటాను.
మీరేమాత్రం అధైర్యపడకండి మను. చివరి క్షణంలో కూడా తీర్పు మారిపోయిన రోజులున్నాయి. ఉరిశిక్ష వరకు వెళ్లి లాస్ట్ మినిట్లో నిర్దోషులు అని తేలిన వాళ్లు ఉన్నారు. మా సాయి శక్తులా మీరు ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి ప్రయత్నిస్తాం. మీరు నిర్దోషి అని ప్రూవ్ చేస్తాను. నేను ఎండీ బాధ్యతల నుంచి తప్పుకుని శైలేంద్ర సార్కి ఆ బాధ్యతలు అప్పచెప్పాలంటే ఒకరి పర్మిషన్ ఉండాలి.
ఎవరతను?
మనుగారు.
ఈ వసుధారేంటి ఎండీ పదవి నుంచి తప్పుకుంటానంటోంది. మళ్ళీ ఆ మనుగాడు స్టేషన్ నుంచి బయటకొచ్చిన తర్వాత తను చెప్తేనే అది జరుగుతుంది అంటుంది. ఇప్పుడేంటి కొత్తగా బైక్లో వెళ్తున్నారు?
నేను రాజీవ్ని వెతుకుతున్నాను.
నేను బతికున్న విషయం నీకు తెలుసని అనుమానం వచ్చిందేమో, అందుకే మీ బాబాయ్ నిన్ను ఫాలో అవుతూ వచ్చాడు.
బాబాయ్కి రాజీవ్ బతుకున్నాడని అనుమానం వచ్చింది. వాణ్ణి పట్టుకుని చట్టం ముందు నిలబెడితే మను హత్య చేయలేదని నిరూపించొచ్చు. అందుకని రాజీవ్ గాని పట్టుకోవడం కోసం తిరుగుతున్నాడు.
నా మరదల్ని చూడకుండా ఉండాలని ఎంత ట్రై చేసినా అది నా వల్ల కావట్లేదు భయ్యా.
ఈ రాజీవ్ గాడేమో వసుధారని చూడలేకుండా ఉండలేను అని బయట తిరుగుతున్నాడు. అసలేంటిదంతా? ఇదేదో నా ప్రాణం మీదకొచ్చి పడేలా ఉంది. కాలేజీ అంటే వసుధారకి ప్రాణం కదా, ఎందుకు ఆ పదవి నుంచి తప్పుకుంటానంటోంది? అసలు తన ప్లాన్ ఏంటి? ఏం అర్థం కాకుండా ఉంది.
May I come in sir?
Come in. ఏంటి?
ఈ ఫైల్ మీద మీ సంతకం కావాలి.
ఏం ఫైలు?
తెలీదు సార్.
నా చేత సంతకం పెట్టించమని ఎవరు చెప్పారు?
ఎండి గారు. సంతకం పెట్టండి సార్.
నేను పెట్టను.
సార్?
అవును, నేను సంతకం పెట్టనన్నానని వెళ్ళి మీ ఎండి గారికి చెప్పు.
అది కాదు సార్.
చెప్పాను కదా, ముందు వెళ్ళి చెప్పించేయి.
ఏంటి శైలేంద్ర, ఇక్కడేం చేస్తున్నావు?
శైలేంద్ర ఏంటి? మొన్న బోర్డ్ మీటింగ్ ముందు శైలేంద్ర సార్ అని, ఇప్పుడు శైలేంద్ర అని పేరు పెట్టి పిలుస్తున్నావేంటి?
అదొదిలే గాని ఇందులో సంతకాలు పెట్టమన్నావంట ఏంటి?
పెట్టనన్నావేంటి కాదు, పెట్టనన్నారంట. రెస్పెక్ట్. ముందు రెస్పెక్ట్ ఇవ్వు వసుధారా.
నువ్వు నన్ను పేరు పెట్టే కదా పిలుస్తుంది. నేను నిన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉంటే అంత పౌరుషం పొడుచుకొస్తుందెందుకు? ఎదుటి వాళ్ళకి నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి నువ్వు రెస్పెక్ట్ ఆశించు, అప్పుడొస్తుంది. అయినా ఇప్పటికే నీకివ్వాల్సిన దానికంటే చాలా రెస్పెక్ట్ ఇచ్చాను. సర్లేగాని ముందు సంతకం పెట్టు.
నేను పెట్టను.
ఎందుకు?
నేనేమైనా పిచ్చోనా ఏంటి నువ్వు సంతకం పెట్టమనగాని పెట్టడానికి? నాకు తెలుసు మీరు నన్ను ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నారని. ఎర్రను చూపించి సొరను పట్టుకోవడానికి ట్రై చేస్తున్నట్టు ఎండీ సీటు ఆశ చూపించి నన్ను మీరు ట్రాప్ చేస్తున్నారు.
మేము నిన్నెందుకు ట్రాప్ చేస్తాం? మాకు ఆ అవసరమేంటి?
రాజీవ్ గాడి రహస్యాన్ని తెలుసుకోవడానికి.
అంటే రాజీవ్ గురించి నీకు తెలుసు, తను ఎక్కడున్నాడో కూడా నీకు తెలుసు.
నాకలే తెలుస్తుంది.
ఇప్పుడు నువ్వే చెప్పావు కదా రాజీవ్ రహస్యాలు తెలుసుకోవడానికి మేం ట్రై చేస్తున్నాము అని.
మీరలా ట్రై చేస్తున్నారు, కానీ దానివల్ల మీకు ఉపయోగం లేదు. అయినా పొగబెడితే కలుగులోంచి బయటకు రావడానికి నేనేం ఎలుకను కాదు, శైలేంద్రని. అంత ఈజీగా నన్ను బయటకు తీసుకురాలేరు. నా నుంచి ఏమీ బయట పెట్టలేరు.
నీ నుంచి ఏం బయట పెట్టాల్సిన అవసరం లేదు. మాకు ఆల్రెడీ ఆ రాజీవ్ గురించి తెలుసు. తను బతికే ఉన్నాడని తెలుసు, తను ఎక్కడున్నాడో కూడా తెలుసు. నీకన్నా నాకే ఎక్కువ తన గురించి తెలుసు.
ఏంటి, రాజీవ్ బతుకున్నాడా? ఎవరు చెప్పారు?
ఇంకా ఎక్కువగా నటించొద్దు శైలేంద్ర, నీ నటన కూడా రొటీన్ అయిపోతుంది. కొంచెం కొత్తగా ట్రై చేయి. నువ్వు రాజీవ్ మీరిద్దరూ కలిసి ఎన్ని డ్రామాలు ఆడుతున్నారో ఏంటో అని నాకు మొత్తం తెలుసు. కానీ ఆ విషయం మీకు తెలీదు. చూస్తూ ఉండండి, అతి తక్కువ టైంలోనే ఆ రాజీవ్ని బయటపెట్టి మనుగారిని నిర్దోషి అని తేలుస్తాం.
ఏంటి భయ్యా నువ్వనేది? నేనెక్కడున్నానో వాళ్ళకి తెలుసా?
అవును బ్రదర్, నువ్వెక్కడున్నావో ఏం చేస్తున్నావో అంతా తెలుసని వాళ్ళంటున్నారు.
పొరపాటున నీ నెంబర్ ఏమైనా ట్రాప్ చేశారా ఏంటి?
నేనెప్పుడు నంబర్ మారుస్తూ ఉంటాను కదా, అయినా ఇది అన్నోన్ నంబర్ కదా, వాళ్ళకెలా తెలుస్తుంది?
ఏమో, ఒకవేళ ట్రాప్ చేశారేమో. అయినా నువ్వు ఇంత అమాయకంగా ఉన్నావేంటి భయ్యా?
ఆయన ఏం మాట్లాడుతున్నారో వినబడ్డం లేదే.
వాళ్ళేదో అన్నారని నువ్వు వెంటనే నాకు ఫోన్ చేశావు. ఇప్పుడు వాళ్ళు నీ ఫోన్ని ట్రాప్ చేస్తే? నీ నెంబర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది కాబట్టి నా నెంబర్ కూడా వాళ్ళకి తెలిసే అవకాశం ఉంది కదా. అందుకే వాళ్ళు నిన్ను కావాలనే రెచ్చగొట్టారు.
అసలు ఏంటి?
ఏం లేదండి, మీకు కాఫీ తీసుకుని వద్దామని వస్తున్నా.
నేను అడగలేదు కదా కాఫీ.
అడగకపోయినా ఇచ్చేదే కదండి భార్య అంటే.
ఏం అవసరం లేదు, నువ్వెళ్ళు.
హలో భయ్యా, ఏమైంది?
ఏం లేదులే. ఆయన నువ్విలా ఉంటే ఖచ్చితంగా దొరికిపోతాం బ్రదర్.
నేను దొరకడం కాదు భయ్యా, నువ్వే నన్ను పట్టించేలా ఉన్నావు.
సర్లే, అసలు నువ్వు బతికున్నావని వాళ్లకు డౌట్ వచ్చింది, అంతా నీ వల్లే కదా. వద్దు, బయట తిరగొద్దు, ఎవరికీ కనిపించొద్దు అన్నా గాని పెద్ద విలన్ లాగా పోలీస్ స్టేషన్కెళ్ళి ఆ మనుగాడికి కనిపించి కనిపించినట్టుగా కనిపించావంట. నిన్ను వాడు చూశాడంట. ఆ తర్వాత వసుధార నా ప్రాణము, తనను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండరని వసుధార దగ్గరికి వెళ్ళడం. ఇలా నువ్వు తెలివి తక్కువ పనులు చేయటం వల్లే కదా నువ్వు బతుకున్నావేమోని వాళ్లకు డౌట్ వచ్చింది.
సరే భయ్యా, ఇప్పుడేం చేద్దామంటావు?
కనీసం ఇప్పటినుంచైనా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, లేదంటే మన బండారం మొత్తం బయటపడిపోతుంది. ఆ తర్వాత మనల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. అర్థమైందా?
నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, ఓకేనా?
సరే.
చెప్పండి మేడం, ఏదైనా ఇన్ఫర్మేషన్ గానీ క్లూ గానీ దొరికిందా?
నీ అనుమానం నిజమే వసుధారా. మా ఆయన ఇప్పుడే ఫోన్ మాట్లాడారు.
నిజంగా మా రాజీవ్ బావతో మాట్లాడారా?
అవును వసుధారా, నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆయన రాజీవ్తోనే మాట్లాడారు.
100%?
100% అని నేను చెప్పలేను గానీ 99% అయితే చెప్పగలను.
అసలు ఏం మాట్లాడారు మేడం?
ఏం మాట్లాడారో నాకు సరిగ్గా అర్థం కాలేదు వసుధారా, సరిగ్గా వినిపించలేదు. ఏదో అనుమానం వస్తుంది, జాగ్రత్తగా ఉండాలనేవి మాత్రం నాకు వినిపించాయి. తను మాత్రం చాలా సీక్రెట్గా మాట్లాడారు వసుధారా. నాకాయన మాటలు వినిపించకపోయేసరికి క్లియర్గా విందామనుకుని మధ్యలో తన దగ్గరికి వెళ్తూ ఉంటే ఆయన నన్ను గమనించి వెళ్ళమని వెనక్కి పంపించేశారు. లేదంటే దొరికిపోయేవారు. 100% రాజీవే అని కన్ఫర్మేషన్ ఇచ్చేదాన్ని.
మీరు 99% అంటున్నారు గాని నేను మాత్రం 100% అనుకుంటున్నాను మేడం. డౌట్ లేదు, మా రాజీవ్ బావ బతికే ఉన్నాడు. మీ ఆయన ఇప్పుడు తనతోనే మాట్లాడుంటారు. కానీ తనని పట్టుకోవాలంటే, నిజం నిరూపించాలంటే ఏదైనా చిన్న ఆధారం కావాలి. మీరు నాకొక చిన్న హెల్ప్ చేయాలి మేడం.
ఏం చేయాలి వసుధారా?
ఇప్పుడు శైలేందర్ సార్ ఎవరితో అయితే మాట్లాడారో ఆ నెంబర్ నాకు కావాలి.
ఎలా తెలుసుకోవాలి వసుధారా?
కాల్ లిస్ట్లో ఉంటుంది కదా.
కాల్ లిస్ట్లో ఉంటుంది, కాదనడం లేదు. ఒకవేళ డిలీట్ చేస్తే పరిస్థితి ఏంటి? దొరకదు కదా.
సరే మేడం, మీరైతే ఒక ప్రయత్నం చేయండి.
చాలా కష్టం వసుధారా. ఆయన ఈ మధ్య బాత్రూంలో కూడా ఫోన్ తీసుకెళ్లిపోతున్నారు. నైట్ నిద్రపోయేటప్పుడు కూడా ఫోన్ జేబులోనే పెట్టుకుని నిద్రపోతున్నారు. నాకేం అర్థం కావడం లేదు.
మేడం, కష్టమని నాకు తెలుసు, కానీ ట్రై చేయండి.
సరే వసుధారా, నేను ట్రై చేస్తాను. ఖచ్చితంగా నంబర్ తెలుసుకొని నీకు పంపిస్తాను.
అలాగే మేడం, ఉంటాను.